హాయ్ అండి, నమస్తే. Welcome to my channel ismart neethu vlogs. ఈరోజు ఏంటంటే మాడుగుల హల్వా అనేది తీసుకొచ్చారనమాట. ఏ విధంగా అయితే దాని టేస్ట్ అనేది ఉందో మీ అందరికీ మాడుగుల హల్వా అయితే చూపించాలనుకుంటున్నాను. ఇది రియల్గా మాడుగుల నుంచి అయితే తీసుకొచ్చిందనమాట. ఇప్పుడు వచ్చేసి దాని ప్యాకింగ్ అయితే ఈ చిన్న ప్యాక్ అయితే తీసుకున్నాం మేమైతే. మనకి ఈ విధంగా ఇచ్చారనమాట. మనకి ఈ విధంగా అయితే ప్యాక్ చేశారు. మనం బొబ్బట్లు అయితే ప్యాక్ చేస్తాం కదా, ఆ విధంగా అయితే ప్యాక్ చేశారు. చూస్తున్నారా, ఆల్రెడీ టూ అయితే ఖాళీ అయిపోయాయి అనమాట. అంత టేస్ట్గా అనిపించింది. అండ్ ఒక్కసారి తిన్నట్లయితే ఫేవరెట్ రెసిపీ, ఫేవరెట్ ఫుడ్ అయిపోతుంది చెప్పాలంటే. మాడుగుల హల్వా అయితే మరి ఇంకా వేరే లెవెల్ టేస్ట్ అండి. అది చూస్తున్నారు కదా, ఇదంతా కూడా నెయ్యి ఫుల్ గీతో చేస్తారనమాట. ఈ రెసిపీ అనేది మనకి ఈ విధంగా ప్యాక్ చేసి పంపించారనమాట. ప్యాక్ చేసిస్తారు, మనం తీసుకోవాలి. మేబీ ఇది పావు కేజీ అనుకుంటా. ఓకే, ఈ విధంగా ఉంది. బట్ ఇప్పుడు ఇది ఓపెన్ చేసి టేస్ట్ అయితే ఎలా ఉందనేది చూసేద్దాం. చూస్తున్నారా ఎంత ఆయిల్ అయితే, సారీ ఎంత నెయ్యి అయితే ఉందో. ఇదంతా కూడా డ్రై ఫ్రూట్స్ అనమాట. కనిపిస్తుందా? ఇవన్నీ కూడా రియల్గా డ్రై ఫ్రూట్స్ అనమాట. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. చాలా బాగుందండి మాడుగుల హల్వా అయితే మాత్రం. తప్పకుండా మీరు ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ కూడా వెళ్ళి కొని తెచ్చుకుంటారనమాట. అంత టేస్ట్గా అయితే అనిపించింది. మధ్య మధ్యలో ఈ డ్రై ఫ్రూట్స్ తగులుతూ ఉంటాయి నోటికి. బట్ చాలా బాగా అయితే బాగా నచ్చింది. ఈ ఒక్క బాక్స్ అంతా కూడా నేనే తినేస్తానేమో, అంత అయితే బాగున్నాయి. తప్పకుండా కూడా మాడుగులు వెళ్తే మాత్రం ఈ మాడుగుల హల్వా అయితే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. చాలా టేస్ట్గా ఉంది.